ప్రియులారా, అబ్రహాము దీవించబడటానికి గల కారణం దేవుని సన్నిధిలో దేవుడు కూడా కోరాడు అబ్రహాంతో, నా సన్నిధిలో నింద రహితుడిగా ఉండు. ఈనాడు చాలామంది మనుషులు మనుషుల ఎదుట భక్తిగా జీవిస్తారు, మనుషుల ఎదుట నీతిగా జీవిస్తారు, మనుషుల ఎదుట చాలా షో పుట్టపు చేస్తారు, చాలా గొప్ప జీవితం జీవిస్తారు. నేనున్నాను, మీ ఎదుట ఎలా ఉన్నానో, నా చాటును ఎలా ఉన్నానో అది ప్రభువుకు తెలుసు. కనుక మనుషుల ఎదుట కాదు, చాటు జీవితం దేవుడు చూస్తాడు. అందరూ చూచినట్టు దేవుడు చూడడు. రహస్యమందున్న మీ తండ్రి అన్నాడు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో. మా రహస్య జీవితాన్ని, మన బ్యాక్గ్రౌండ్ని, మన వెనక జీవితాన్ని ప్రభు చూస్తాడు, ముందు జీవితాన్ని చూడడు. ఒక సినిమా గురించి మీకు చెప్పాలంటే తెర ముందు తెర వెనక ఉన్నట్టు, తెర ముందు యాక్టర్స్ ఉంటారు, తెర వెనక దాని వెనక ప్రయాసపడే వాళ్ళు ఉంటారు. అలాగే మానవుని జీవితం తెర ముందు ఒక జీవితం, అందరి ఎదుట ఒక జీవితం, తెర వెనక ఇంకో జీవితం, చాటున మరొక జీవితం ఉంటారు. దేవుడు చూసేది వెనకదే, వెనక ఉన్నదే, ముందున్నది కాదు. అందరూ చూచినట్టు దేవుడు చూడడు. ఇది మీరు గుర్తించాలని మనం చేస్తున్నాం. ప్రభునందలి ప్రియులారా, దేవుడు మరి అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఏమనంట అంటే, నేను సర్వశక్తి గల దేవుడను అబ్రహాము, నా సన్నిధిలో నింద రహితుడుగా జీవించు. మనుషులు ఎదుట నీవు పరిశుద్ధంగా జీవించటం, మంచిగా జీవించటం ఈజీ, చాలా సులువు. అందరి ఎదుట భక్తి ప్రదర్శించటం, నీతి మంతులుగా జీవించటం, భక్తి పరులుగా జీవించటం, కనపరుచుకోవటం చాలా ఈజీ. కానీ దేవుణ్ణి మెప్పించటం, దేవుణ్ణి సంతోషపెట్టటం, దేవుని ఎదుట మనం భక్తి కలిగి ఉండటం చాలా కష్టం. మనుషుల ఎదుట మీరు నీతి క్రియలు జరిగించుదురు కానీ, నీతి కార్యములు చేదురు కానీ, దేవుడు మీ హృదయమును ఎరుగును అన్నాడు. నీ నడత లేక నీ ప్రవర్తన, నీ క్యారెక్టర్ నా ఎదుట సరైనదిగా లేదు. కాబట్టి దేవుని ఎదుట సరైనదిగా ఉండాలి. నీ భర్తను మెప్పించవచ్చు, నీ భార్యను మెప్పించవచ్చు, నీ పిల్లల్ని మెప్పించవచ్చు, మీ తల్లిదండ్రులు మెప్పించవచ్చు, మీ పాస్టర్ గారిని కూడా మెప్పించి ఉండొచ్చు. నువ్వు దేవుణ్ణి మెప్పించగలవా? నమ్మకమైన నా కుమారుడా, నమ్మకమైన నా కుమార్తె అని నీ గురించి ప్రభు సాక్ష్యం ఇవ్వగలిగితే అది ఎంత మేలు.